హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు simple and tasty veg dum biryani ఎలా చేయాలో చూపిస్తాను. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి, ఇది పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసుకొని 1.5 ఆనియన్ వేసుకున్నానండి. ఒక గ్లాస్ రైస్కి ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. మీరు ఎన్ని గ్లాసులు రైస్ తీసుకుంటే అన్ని ఆనియన్స్ వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతే అనమాట. సో చిన్న స్పూన్ తోటి నేను 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత అన్ని రకాల కాయగూరలు, అంటే ఇక్కడ నేను బంగాళదుంప, క్యారెట్, టమాటో, అలాగే గ్రీన్ పీస్ ఉంటుంది కదా. సో ఈ గ్రీన్ పీస్ ఏం చేశానంటే నేను ఎండువి ఉంటాయి కదండి గ్రీన్ పీసు, ఎండు పెట్టిన గ్రీన్ పీస్ని నానబెట్టేసి ఒక 2 విజిల్స్ కుక్కర్లో పెట్టాను. ఆ నీళ్ళన్నీ వంచేసిన తర్వాత కాస్త ఆయిల్ రాసి డీప్ ఫ్రిడ్జ్లో గ్రీన్ పీస్ని స్టోర్ చేసుకున్నాను. అలా చేయడం వల్ల గ్రీన్ పీసు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా బిర్యానీల్లో లేకపోతే కర్రీస్లో వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత పావు స్పూన్ కారము, పావు స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు గరం మసాలా, ఒక చిటికెడు పసుపు, ఉప్పు, పావు కప్పు పెరుగు అన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసేసి వెజిటేబుల్స్ అన్నిటిని మంచిగా ఉడికించుకోవాలి. ఇంకా రైస్ విషయానికి వస్తే ఆయిల్ అలాగే సాల్ట్ వేసి రైస్ని నార్మల్గా మనం పులిహోరకి, ఫ్రైడ్ రైస్కి ఎలా అయితే రైస్ ఉడికించుకుంటామో అలా ఉడికించుకున్నాను అంతే. ఇప్పుడు ఆ రైస్ని ఈ గ్రేవీలో మొత్తం ఇలా కలిపేసేయాలండి. మొత్తం అంతా కలపాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా లైట్గా పై పైనే కలిపేసి దమ్ పెట్టేసామంటే మనకి 10 మినిట్స్లో మనకి veg dum biryani అయితే రెడీ అయిపోతుంది. సో ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, జస్ట్ కర్రీలాగా చేసుకొని రైస్ కలిపేస్తే చాలు. కుక్కర్లో మనం పొలావ్ వండుతాం కదా ఎసురేసేసి, దానికంటే కూడా ఇలా రైస్ ఉడికించి కలపడం వల్ల మధ్యాహ్నం తినేటప్పుడు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకి మా వారికి బాక్స్ పెట్టేశాను. ఆ తర్వాత ఫుల్ మఖానా అయితే బ్రేక్ పెట్టాను. మధ్యాహ్నం బ్రేక్లోకి అయితే పల్లీలు పెట్టాను. మా వారికి ఏమో ఇక్కడ పల్లీ లడ్డు ఉంటే అది పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇంక అన్నీ కూడా బాక్సులు ప్యాక్ చేసేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతారు. సో మీకు lunch box రెసిపీస్ ఇంకా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కావాలి అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.